అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం ఒక ప్రసిద్ధిగాంచిన దేవాలయంకి వెళ్దామండి. ఆ విగ్రహాలు ఒక పొలంలో దొరికాయండి. స్వయంభూగా వెలిసిన దేవాలయం అండి. శివ పార్వతులు ఒకే చోట దొరికారండి. అదే కాదు, వినాయకుడు తర్వాత నందీశ్వరుడు కూడా దొరికారండి. ఆలయానికి మనం వెళ్తున్నాము. మీకు రూట్ చూపిస్తున్నానండి. ఇది స్పీడ్గా పెట్టేశాను. కింద పేర్లు ఇచ్చానండి. ఏ ఏరియాలో ఉన్నానో నేను, ఎన్ఏడి నుంచి గోపాలపట్నం, గోపాలపట్నం నుంచి జంక్షన్, ఆ డీటెయిల్స్ ఇచ్చాను కదా, దాని ప్రకారం మీరు టెంపుల్కి వెళ్ళిపోవచ్చండి. అయితే ఈరోజు మనం ఆలయానికి వెళ్తాము. అది ప్రసిద్ధిగాంచిన దేవాలయం అండి. అది ఒక పొలంలో దొరికే విగ్రహాలు, 13వ శతాబ్దం నాటి దేవాలయము ఇది. మనం ఈరోజు ఆ టెంపుల్కి వెళ్తున్నాము. ఇది కొత్తపాలెం అండి రూట్. ఇది మీరు ప్రతిదీ కింద డీటెయిల్స్ ఇస్తున్నాను కదా, ఆ రూట్ పేరు ఇస్తున్నాను. ఏ ఏరియా ఎక్కడ ఉన్నామో మనము అది పేరు ఇస్తున్నామండి. మెయిన్ విశాఖపట్నం వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. అయితే బయట నుంచి వచ్చే వాళ్ళు తెలియదు కనుక కాంప్లెక్స్ నుంచి ఎన్ఏడి సెంటర్ అండి. ఎన్ఏడికి 15 కిలోమీటర్లు వస్తుందండి. ఆ తర్వాత గోపాలపట్నం వస్తుంది. అక్కడి నుంచి మీరు రూట్ చూడండి, దాని ప్రకారం మీరు ఫాలో అయిపోండి. టెంపుల్ చాలా బాగుంటుందండి. ఒక ప్రసిద్ధిగాంచిన ఆలయం ఇదైతే. కార్తీక మాసంలో అసలు ఖాళీ ఉండదండి. ఎన్నో హోమాలు, కొన్ని వేల మంది వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారు, పార్వతి పరమేశ్వరిని. ఎందుకంటే స్వయంభూ దేవాలయం కదండి ఈ దేవాలయము. ఈ వీడియోస్ కోసం నేను చాలా దూరం ప్రయాణం చేస్తున్నానండి, వెళ్తున్నాను, తీస్తున్నాను. దయచేసి నాకు లైక్ చేసి కామెంట్స్ పెట్టండి ఎలా ఉందని కూడా. నాకు తీయడానికి ఇది శ్రమ అవుతుందండి. ప్రతి దూరం వెళ్ళి తీస్తున్నాను. మీకు ఏదైనా టెంపుల్ తెలిస్తే అది కూడా కామెంట్స్లో తెలియజేయండి. నేను వెళ్ళి ఖచ్చితంగా ఆ టెంపుల్ మొత్తం అంతా కవర్ చేసి నేను ఒక ఎపిసోడ్ కింద రిలీజ్ చేస్తానండి. ఇప్పుడు మనం ఈ టెంపుల్ కూడా వెళ్తున్నాం. ఇంత స్పీడ్గా పెట్టాను ఎందుకంటే ఈ రూట్ చాలా బాగా తెలియదండి, కష్టం అవుతుంది. అందుకోసము నేను రూట్ అంతా పెట్టవలసి వచ్చింది. అయితే టెంపుల్ వరకు ఇంచుమించు మనం దగ్గర దగ్గర నరవకే ఎంట్రన్స్ అయిపోయామండి. ఇది ఇక్కడ నరవలు కూడా ఉన్నాయండి. కొత్త నరవ ఉంది, పెద్ద నరవ ఉంది. అందువల్ల ఇది అవి తెలుసుకోవడం కష్టం. ప్రతిదీ పేరు నేమ్స్ ఇచ్చాను, ఆ ఊరు నేమ్స్, ఏరియా ఎక్కడ అని, దాని ప్రకారం మనం ఫాలో అయిపోదాము. ఇది రూట్, నరవ రూటు. ఇక్కడ ఒక రిజర్వాయర్ ఉందండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ మన విశాఖపట్నానికి మంచినీటి సప్లై చేసే రిజర్వాయర్, మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ అండి ఇది. ఆ రిజర్వాయర్ ఇగోండి, ఇది దాటి మనం వెళ్ళాలి. ఇది తోటనరమండి. ఇది మనం ఇంచుమించు మనం టెంపుల్కి ఎంట్రన్స్ అయిపోతున్నామండి, దగ్గరికి వచ్చేస్తున్నాము.
టెంపుల్కి రీచ్ అయిపోతున్నామండి. ఇది నరవ సెంటర్ అండి. ఇక్కడ నాలుగు రోడ్లు వచ్చాయి. మనము పడమటి వైపు వచ్చాము. రెండు పక్కల రోడ్లు, స్ట్రైట్ రోడ్ నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే టెంపుల్ వచ్చేస్తుందండి. నేను చూపించే రోడ్ను మాత్రం మీరు ఫాలో అయిపోండి. అయితే ఇగోండి, ఇది పెద్ద నరం అండి. ఇగో మనము ఎంట్రన్స్ టర్నింగ్ ఉందండి. ఇక్కడ మనం టెంపుల్కి ఆర్చ్ కనబడుతుంది. ఆ స్వామివారి దర్శనానికి ఆర్చ్ నుంచి మనం లోపలికి వెళ్దాము. చెప్పాను కదా పొలంలోనే ఉంది టెంపుల్ అని. అయితే ఇది మనకి 13వ శతాబ్దం నాటిదండి ఈ టెంపుల్ మనకి. అయితే ఏంటంటే ఈ ఆలయానికి చిన్న స్టోరీ ఉంది, కొంచెం స్టోరీ ఉందండి. అయితే ఒక రైతు, ఈ గ్రామంలో ఉన్న రైతు పొలం దున్నేటప్పుడు అది నాగలి తగిలి ఎద్దు అక్కడ కూర్చోవడం జరిగిపోయిందట. అది ఎంత చేసినా ముందుకు వెళ్ళకపోతే ఎందుకని చెప్పేసి ఆ రైతు చూసేసరికి అక్కడేమొచ్చి ఆ స్వామివారి విగ్రహం కనిపించిందంట, ఆ శివలింగం కనిపించిందంట. శివలింగాన్ని కొంచెం తీసి చూసేసరికి ఆయన ఆ పార్వతీదేవి విగ్రహం కూడా అక్కడే ఉందంట. అయితే అందరూ గ్రామస్తులు వచ్చి ఇక్కడ చూడటం జరిగింది. చూస్తే ఎంత ట్రై చేసి 40 అడుగులు 50 అడుగులకి వెళ్ళినా సరే విగ్రహం పైకి రాలేదంట. అందువల్ల అదే పొలంలోని అక్కడే ప్రతిష్ఠించారండి. దాంతో నొట్టుగా ఆ వినాయకుడి విగ్రహము, శివలింగ, నందీశ్వరుడు కూడా దొరికారంట. అది అదే పొలంలో 4 దొరకడము చాలా అరుదు అంట. అది మనకి ఈ రోజు ఈ ఆలయంలో మనకి దర్శనం ఇవ్వబోతున్నాయి. అది దానికోసం మనం ఇప్పుడు వెళ్తున్నాము. ఇదిగోండి ఆలయానికి అయితే మనం రీచ్ అయిపోయి దగ్గరికి వచ్చేసాము. చెప్పాను కదా పొలంలో ఉన్నదని ఆ టెంపుల్, అది మనం వచ్చేసామండి. దర్శనానికి, స్వామివారి దర్శనానికి మనం దర్శనం చేసుకుందామండి. కార్తీక మాసంలో అస్సలు ఖాళీ ఉండదండి. కొన్ని వందల వేల మంది జనం వచ్చి స్వయంభూ దేవాలయంతోనే దర్శనం చేస్తారండి. ఇది 13వ శతాబ్దం నాటి పురాణ తన ఆలయం అండి ఇది. ఈరోజు మనం అక్కడికి వచ్చాము. ఈ ఆలయాన్ని దర్శించి 11 సార్లు అభిషేకంలో పాల్గొంటే ఆ స్వామివారి అభిషేకంలోని ఆ అనుకున్నవన్నీ నెరవేరుతాయంట. అంత ప్రాధాన్యత కలిగిన దేవాలయం అండి ఇది. ఇది మనం ఈ రోజు ఇక్కడికి వచ్చామండి. ఇదిగోండి ఆలయానికి వచ్చేసాము. మనకి ఎంట్రన్స్ పొలంలోని చక్కగా ప్రశాంతమైన వాతావరణంలోని చక్కగా ఈ కార్తీక స్వామి పిక్నిక్లు వెళ్తున్నారు. అదేదో ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శించుకొని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుని వెళ్ళొచ్చండి. చుట్టూ పచ్చటి వాతావరణము, దగ్గరలోనే మేఘాద్రి రిజర్వాయర్ ఉందండి. అది కూడా మీరు చేయొచ్చు. కూడా మనకి ఆలయానికి వచ్చాం. మనం మధ్యాహ్నం అయిపోవడంతో ఆలయం ఖాళీగా ఉందండి. మనం ఒక ఎంట్రన్స్ వైపు లోపలికి వెళ్దాము. ఆలయం అండి ఇది. ఇక్కడ ఒక ప్రత్యేకమైన చెట్టు ఉందండి. ఆ చెట్టుని మీకు చూపిస్తాను. ఇగోండి నాగవల్లి చెట్టు అండి. ఇది వందల సంవత్సరాల నాటి చెట్టు అంట. అరుదుగా ఉంటది. ప్రతి శివాలయంలో కూడా దర్శనం ఇవ్వచ్చు. అయితే నాకైతే ఇక్కడ ఇది దర్శనం ఇచ్చింది, అందుకే మీకు చెట్టు ప్రత్యేకించి చూపించాను. అగో కాస్తున్న కాయల్లా ఉన్నవి ఇత్తనం అంట. అది అరుదుగా కనిపించే చెట్టు, అందుకే ముందు మీకు అదే చూపించాను. ఇగోండి పచ్చటి పొలాల మధ్యలో ఉన్న శివాలయం అండి. మనము ఈ శివాలయాన్ని స్వామివారిని దర్శించుకుంది ఉందామండి. ఇగో కొత్త విగ్రహాలు కట్టారండి. చుట్టూ కోనేరులాగా చేసి దీపారాధన చేయడం చాలా బాగుంటదండి. పచ్చని వాతావరణంలో ఉంది. మన వైజాగ్లో కైలాసగిరిలో ఉన్న విగ్రహాల కన్నా ఇవి పెద్దగా ఉన్నాయి. మనం అవి దర్శనం చేసుకున్నాము. ఇక లోపలికి వెళ్దాం. నటరాజస్వామి ఆకారంలో అని స్వామివారి దర్శనం ఇచ్చారండి ఎంట్రన్స్.
ఆచు చక్కటి ముగ్గుతోని స్వాగతం పలికేటట్టు ఉందండి ఈ ఆలయంలోకి. మనం ఈ లోపలికి వెళ్దాము. ఇగో ఎంట్రన్స్ స్టార్టింగ్లోనే నాగపంచమితో సుబ్రహ్మణ్య స్వామి మనకు ప్రత్యక్షం అవుతారు. ఆ స్వామివారిని దర్శించుకొని మనం పార్వతి పరమేశ్వరుని దర్శించుకుందామండి. స్వయంభూ దేవాలయం స్వామివారిని దర్శించుకుందామండి. ఇగోండి ఎంట్రన్స్లోని మనకి ప్రతి దేవతామూర్తి కూడా మంచి ఆకారంతో చాలా బాగుందండి. పాత ఆలయం కదా, అందుకు ఇలా ఉంది. ఇగోండి గంట స్తంభానికి లక్ష్మీదేవి చక్కగా మనకి ఆశీర్వదిస్తూ కనిపించారండి. ఆ అమ్మవారిని దర్శించుకొని గంట స్తంభాన్ని దండం పెట్టుకొని లోపలికి వెళ్దామండి. స్వామివారిని దర్శించుకొని సంబంధించి స్టోరీస్ ప్రతి ఒక్కటి పంతులు గారు మనం అడుగుదామండి. అడిగి ప్రతి డీటెయిల్స్ మనం తెలుసుకుందామండి. ప్రజెంట్ మనం స్వామివారిని దర్శించుకుందాము. దర్శించుకొని తర్వాత పంతులు గారితో డీటెయిల్స్ అన్ని అడిగి మనము ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందామండి.
వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం 13వ శతాబ్ది నాటి దేవాలయం. ఈ దేవాలయం అనేది ఈ స్థలం అనేది ఒక పంట స్థలం. ఈ యొక్క పంట స్థలం సందర్భంగా చక్కగా రైతు అనేవాడు నిత్యం పొలం దున్నుకుంటుండగా చక్కగా దున్నుతున్న సమయంలో నాగలి ఈ యొక్క ఎద్దు అనేది వెళ్తూ వెళ్తూ ఆ భూమి దగ్గర కూర్చుని పోయి ఆ నాగలికి తగలగానే అక్కడ ఆగిపోయేదండి. ఆ ఆగిపోయిన తర్వాత ఇది ఎందుకు ఇలా ఆగిపోతున్నదని ఆశ్చర్యంగా ఈ రైతు అనేవాడు చూస్తే చక్కగా శివపార్వతులు అనేది స్వయంభూగా కనిపించగానే చక్కగా ఊరు పెద్దలందరూ తెచ్చుకొని ఈ యొక్క దేవాలయం అనేది ఉన్నత స్థానంగా అనేది నిర్మాణం చేసుకుంటూ వచ్చారు. అలాగే ఈ యొక్క శివలింగం అనేది తీసుకెళ్లి ఊరి మధ్యలో పెడదామని కూడా భావించుకున్నారు. కానీ అది జరక్క ఆ యొక్క పరమేశ్వరుడు ఆ చక్కగా భూమిలో ఇంకా ఇంకా ఎంత తవ్వుదామన్నా ఇంకా లోనికి అనేది ఈ యొక్క రాయి శిల అనేది కిందకు ఉన్నది ఇంకా. కాబట్టి పరమేశ్వరుడు ఎక్కడైతే పుట్టాడో, ఏ విధంగా అయితే పుట్టాడో అక్కడే అదే స్థానంలో అతను ఉన్నారు. అలాగే ఈ యొక్క అమ్మవారు శివుడు ఒక పానమట్టం మీద వెలిసారు. అలాగే అక్కడ ఉన్న నందులు కానీ అలాగే వినాయకుడు కానీ ఇవన్నీ కూడా ఈ యొక్క స్థలంలో పుట్టి పెరిగినవేను. చక్కగా ఈ శివ పంచాయతనం కూడా ఈ మధ్యనే చక్కగా 2 సంవత్సరాలు అవుతుంది. చక్కగా సూర్యనారాయణ స్వామి, సత్యనారాయణ స్వామి, వినాయకుడు, అమ్మవారు కూడా శివ పంచాయతనంగా అనేది ప్రతిష్టాపన అనేవి జరిగాయి. మిగతావన్నీ కూడా స్వయంభూగా వెలిసినవి మాత్రమే. ఈ విధంగా దేవాలయం యొక్క చరిత్ర ఇంకా చెప్పుకుంటూ పోతే దేవాలయం చరిత్ర చాలా ఉంది కాబట్టి హరి ఓం తత్సత్.
ఓం నమః శివాయ. శ్రీ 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 ఉమా నాగలింగేశ్వర స్వామి వారి యొక్క స్వయంభూ దేవాలయం పెద్దనరవ. పెద్దనరవలో వేంచేసిన ఉమా నాగలింగేశ్వర స్వామి 13వ శతాబ్ది నాటి దేవాలయం. అలాగే ఈ నరవకి చాలా ప్రాముఖ్యతమైన దేవాలయం. ఒకే పానమట్టం మీద శివపార్వతులు అనేది వెలవడం అనేది మన దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేదు. అలాగే ఈ యొక్క నరవలో ప్రతి ఒక్క కుటుంబీకులు అవ్వచ్చు, అలాగే పరిసర ప్రాంత భక్త మహాశయులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దేవాలయంకి వచ్చిన కోరికలు అనేది అతి శీఘ్రాతి శీఘ్రంగా నెరవేరుతూ ఉంటాయి. అలాగే ఈ యొక్క దేవాలయం ఒక విశిష్టత అనేది ఉన్నది. 11 మాస శివరాత్రులు లేదా 11 సోమవారాలు స్వామివారికి విశేషంగా అభిషేకం అనేది ఎవరైతే చేయించుకుంటారో వారి యొక్క కోరిక అనేది శీఘ్రంగా నెరవేరుతుంది. అలాగే ఈ ఊరిలో ఉన్న జనాలు ఎవరైతే ఉన్నారో భక్త మహాశయులందరికీ కూడా స్వామివారి యొక్క ఇంటికి ఒక డాక్టర్ ఎంప్లాయ్ అవ్వచ్చు, అలాగే చక్కగా ఆర్మీ, అలాగే అనేక రకాలుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా రోజుకు ఇంటికి ఒకటిగా చక్కగా ఉన్నారు. అలాగే ఈ యొక్క ఊరు అనేది ఊరికి ఈశాన్య భాగంలో స్వామివారు అనేది వెలిసి ఉన్నారు. అలాగే ఈశాన్యానికి, గుడికి ఈశాన్యంకి ఆ మేఘాద్రి గడ్డగా, అలాగే ఆగ్నేయంకి శివ కైలాసం సంబంధించిన భూమి అంటే శ్మశాన పీఠిక ఒకటి ఉంది. అలాగే గుడికి ఊరికి ఈశాన్యంగా ఈ యొక్క దేవాలయం ఉండడం వల్ల ఈ యొక్క దేవాలయం అభివృద్ధి కార్యక్రమంగా అనేక రకాలుగా జరుగుతూ ఉంటుంది. అలాగే ఆలయ కమిటీ వారు కూడా చక్కగా అనేక రకాలుగా ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు ఎన్నో రకాలుగా ప్రోత్సహిస్తూ ఉంటారు. అలాగే ఈ దేవాలయంలో ప్రతి కార్తీక మాసంలో కూడా చాలా అనేక రకముల కార్యక్రమం, ప్రతి సోమవారం వివిధ కార్యక్రమములు, అలాగే మాస శివరాత్రి నాడు ఇంచుమించు 200 మంది దాకా భక్తుల స్వహస్తాల మీదుగా మహాన్యాసపూర్వక రుద్రాభిషేక కార్యక్రమం, అలాగే కార్తీక పౌర్ణమి విశేషంగా జ్వాలాతోరణం, పల్లకీ సేవ, ఇలా అనేక రకమైన కార్యక్రమములు. అలాగే మూడవ సోమవారం అత్యంత వైభవోపేతంగా నారాయణ సేవ అనే పిలువబడే మహా గొప్ప అన్నదానం అనేది 10,000 మంది దాకా అన్నదానం అనేది జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం ప్రతిదీ కూడా మన ఉమా నాగలింగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో విశేషంగా అత్యంత వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి. హరి ఓం తత్సత్.
విన్నారు కదా స్వామివారి కోసం. ఇగోండి స్వామివారిని ఒక్కొక్క అవతారంగా తయారు చేసిన ఆ ఫొటోస్ పెట్టారు అక్కడ. ఇగోండి టెంపుల్. ఇక్కడ అయితే మనం అయితే దర్శనం అయితే మనకు అయిపోయింది.